ముందుగా ఇక్కడికి వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. విశారదనన్న గారు నాకేమవుతారంటే బాబాయ్ అవుతాడు. ఎట్లా బాబాయ్ అవుతాడంటే మా నాన్న మా నాన్నగారు విశారదన్ గారు క్లోజ్ ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు చెడ్డీ వేసుకున్నప్పుడే విశారదనన్న మా ఇంటికి వచ్చేటోడు. అన్న వయసు అంటే మా నాన్నగారు తమ్ముడు అని పిలిచే ఆప్యాయత, మా ఇద్దరిది ఒకే జిల్లా ఖమ్మం. ఆ విధంగా బాబాయ్. అయితే విశారదన్ బాబాయ్ గారికి పాదాభివందనాలు చెప్తూ చాలా పెద్ద మాట మాట్లాడిండు అన్న. ఆయన శరీరం తెలంగాణ, ఆయన నరనరం తెలంగాణ అని. అంటే వాస్తవానికి చనిపోయిన పన్నెండు వందల మందిలో నేను కూడా ఒకరినైతే బాగుండు అనుకుంటా రోజు. ఎందుకంటే ఇలాంటి దిక్కులేని దిక్కుమాలిన తెలంగాణ చూస్తానని నేనైతే అనుకోలే. ఎందుకంటే అరవై ఎనిమిదిలో కొలిశెట్టి రామదాస్ గారు మా బంధువు కొత్తగూడెం కేటీపీఎస్ గేటు దగ్గర పాల్వంచలో మా ఉద్యోగాలు మాకు కావాలని స్టార్ట్ చేసినప్పుడు మా నాన్నగారు తొమ్మిదో తరగతిలో అరెస్ట్ అయ్యిండు, మా పెదనాన్నగారు అరెస్ట్ అయ్యిండు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై ఆరో తారీఖు కేటీపీఎస్ గేటు దగ్గర మొదలైన ఉద్యమం మా ఉద్యోగాలు మాకు కావాలి, చంద్రబా చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కావాలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలో కావాలని చనిపోలే పిల్లలు. తెలంగాణలో అత్యధిక సహజ వనరులు ఉన్నాయి, అత్యధిక మానవ వనరులు ఉన్నాయి. ఈ సహజ వనరులకి మానవ వనరులకి మధ్య పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నిరుద్యోగులు వలసపోతున్నారు. ఈ ఆత్మహత్యలు ఆగిపోవాలన్నా వలసలు ఆగిపోవాలన్నా మా ఉద్యోగాలు మాకు కావాలి అని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మా బంధువు కొలిశెట్టి రామదాస్ గారు మా నాన్నగారు స్టార్ట్ చేసిన ఉద్యమం. మరి ఎందుకు నాకు అంటించిర్రో ఆ తెలంగాణ అనే పదం. మా నాన్నగారి జీవితం అయిపోయింది, మా పెదనాన్నగారు జైల్లోకి పోయారు. నేను రెండు వేల ఒకటిలో జైలుకు పోయినప్పుడు జైలు నుంచి వచ్చిన తర్వాత విశారదనన్న మా రూమ్కి వచ్చిండు. అరే విఠలు, నువ్వు ఇప్పుడిప్పుడే టీనేజ్లో ఉన్నావు, నీకేమైనా బుద్ధి ఉందారా? వెలమోళ్ళ కోసం, రెడ్డోళ్ళ కోసం, కమ్మోళ్ళ కోసం జరిగే ఉద్యమంలో మీ నాన్న ఆల్రెడీ జీవితం అంతా కోల్పోయిండు, ఏమొస్తుందిరా భౌగోళిక తెలంగాణ వస్తే, ఇది మన యుద్ధం కాదురా నాయన అంటే నేను వెళ్ళే ఆ రోజు ఏ లేదు లేదు బాబాయ్ అన్నా, కేసీఆరే మా లీడర్, నువ్వు అంతా ఏదేదో చెప్తున్నావు అన్నాం. కానీ తర్వాత రోజు అరే విశారదనన్న చెప్పింది నిజమే కదా అని జయశంకర్ సార్ ఇంటికి ఆవేశంగా పోయినా. పోయి సారు ఇది నేను చెప్పే పచ్చి నిజాలు, ఏమైనా ఉంటే బీపులు వేసుకోండి, బాధపడేట్టు ఉంటే బాధపడి బావిలో దూకి చావండి.
జయశంకర్ సార్ దగ్గరికి పోయినా, ఏం సార్ నువ్వు పెద్ద ప్రొఫెసర్ అని నువ్వు చెప్తే ఈ తాగుబోతు ముండా కొడుకుని తీసుకొచ్చి మా దగ్గర పెట్టావు, వాడు ఇంటికి పొద్దున ఎనిమిది గంటలకు పోతే మధ్యాహ్నం రెండు గంటల దాకా లేవాడు, వాడెట్లా నాయకుడు అవుతాడు, వాడు మాకేం ఉద్యమం తీసుకొస్తాడని సార్ని గల్లా బట్టి కొట్టడం ఒకటి తప్ప అంతా చేసినాం మేమంతా ఒక ఇరవై ముప్పై మంది. పోతే సారు కూల్ కూల్ చేసి చాలా విషయాలు చెప్పిండు. మళ్ళా కేసీఆర్ ఇంటికి పోయినాం. కుమారస్వామి అన్న కూడా అప్పుడు క్యాంపస్లో ఉన్నాడో లేదో, మా డీసీ రెడ్డి గారు మా హాస్టల్స్ మీద పడి గుర్రాలతో దొక్కిస్తున్నాడు మమ్మల్ని ఇంగ్లీష్ మీడియం పెట్టి. అప్పుడు మేము అందరు రాజకీయ నాయకులు ఇళ్ళకు పోయినాం. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటికి, అసద్ ఇంటికి, రాజశేఖర్ ఇంటికి, అందరింటికి పోయినాం. కేసీఆర్ గారి ఇంటికి పోయినాం. కేసీఆర్ గారి ఇంటికి పోతే మాకు అప్పుడు కేసీఆర్ గారు అప్పుడప్పుడే ఇల్లు కట్టుకుంటున్నాడు. మాకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ కూడా తెలియదు రెండు వేల ఒకటిలో. ఆయన ఇంటికి పొద్దున్నే ఆదివారం బస్సులు కూడా సరిగ్గా ఉండవు, నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడ టిఫిన్ ఎగ్గొట్టు పోయినాం. అసలే క్యాంపస్లో ఆ రోజు ఆమ్లెట్, సండే అంటే నాన్ వెజ్ ఉంటుంది. పిల్లలంతా నలభై యాభై మంది పోయినాం. పొద్దున ఎనిమిది గంటలకు పోతే మధ్యాహ్నం రెండు గంటల దాకా కిందకు దిగాడు దొర. అసలే ఆకలి, నీళ్ళు ఇచ్చేటోడు కూడా లేడు. అప్పుడప్పుడే ఆయన ఇంటికి కిటికీలు దర్వాజాలు పెడుతున్నారు. ఏమో మీరేమైనా ఎన్టీఆరా, కేసీఆర్ ఏమన్నా ఆయన ఏమైనా ఆజానుభావుడా, లేకపోతే మేము పోయిన వాళ్ళు ఏమైనా కాంట్రాక్టర్లమా, ఆయన పైరవీల కోసం పోయినామా? అరే నీ అమ్మ వీడేంద్రా ఇట్లున్నాడని డైరెక్ట్ బెడ్రూమ్లోకి పోయినాం. ఏ లేవా లేవా లేపుకుంటూ లేపుకొని వచ్చినాం. మేమేమైనా కాంట్రాక్ట్ల కోసం వచ్చినామా, పైరవీల కోసం వచ్చినామా? ఈ అవ్వ పొద్దున ఎనిమిది గంటలకు వస్తే నీ ఇంట్లో నీళ్ళు ఇచ్చే దిక్కు లేదని ఇంకా అమ్మ నా బూతులు తిట్టాం. క్యాంపస్ వాళ్ళు ఎట్లా తిడతారు? ఇంకా అప్పుడు కేసీఆర్ గారు దొలేసి మీది ఏ ఊరు అన్నాడు. ఖమ్మం. ఖమ్మం కామ్రేడ్ లాగా మాట్లాడకు నువ్వు, ఆవేశంగా మాట్లాడుతున్నావు అన్నాడు. అని ఇంటికి లోపలికి పోయి Alvin Toffler third wave, future shock, wonder world ఈ మూడు పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చిండు. అవి అప్పుడే అమెరికా నుంచి ఎవరో తెచ్చి ఇచ్చారు ఆయనకి. ప్రపంచీకరణ నేపథ్యంలో విప్లవాలు ఎలా వస్తున్నాయి, ఆ విప్లవాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయని ఆల్విన్ టోఫ్లర్ అనే రచయిత రాసిన పుస్తకాలు third wave, future shock, wonder world. ఇగో నువ్వు పట్టి చదువు, కమ్యూనిస్ట్ లాగా మాట్లాడుతున్నావు, ఇట్లా మాట్లాడితే నా బతుకు అంగట్లో మీరు చెప్పినట్టు నేను కోటిలో బఠానీలు అమ్ముకోవాలని చెప్పి మమ్మల్ని అందరినీ భోజనం పెట్టి మళ్ళీ నాలుగు గంటల దాకా మెడలు ఊపుకుంటా తొడలు ఊపుకుంటా ముచ్చట్లు చెప్పి పంపించిండు. అది ఆయన టాలెంట్. ఆ రోజు విశారదన్ మహారాజా గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఏ తెలంగాణ కోసం మనం యుద్ధం చేస్తున్నాం, ఎవరి కోసం పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయినరు? అరవై ఎనిమిదిలో మూడు వందల అరవై తొమ్మిది డెడ్ బాడీలు. మీరందరూ ఒక్కసారి తెలంగాణ ఉద్యమాల చరిత్ర శోభా గాంధీ గారు రాసిన పుస్తకం చదవండి. ఉస్మానియా హాస్పిటల్కి ఒక్క డెడ్ బాడీ వస్తే వందల మంది తల్లిదండ్రులు వచ్చేటోళ్ళు అరవై తొమ్మిదిలో. ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగిన పోరాటం, జలియన్ వాలాబాగ్లో బ్రిటిష్ వర్సెస్ ఇండియన్ భారతీయులు జరిగిన పోరాటంలో చనిపోయిన అమరవీరుల చరిత్ర జలియన్ వాలాబాగ్లో ఉంటది. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వన్ ఇయర్ కర్ఫ్యూ జరిగితే ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగి మూడు వందల అరవై తొమ్మిది అఫీషియల్ పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు, మిస్సింగ్ కేసులు మూడు వేలు.
ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉక్కు పాదంతో అణచివేస్తే ఆ అణిచివేతని తట్టుకోలేక అరవై తొమ్మిది నుంచి అడవుల్లోకి వెళ్ళిపోయి ఈ నేల మీద మట్టిలో కలిసిపోయిన నా విప్లవ వీరులందరికీ జోహార్లు, తెలంగాణ ఉద్యమకారులకి జోహార్లు, తెలంగాణ ఉద్యమ వీరులకి జోహార్లు గట్టిగా. ఈ నేల యాభై రెండులో ముల్కీ ఉద్యమం నుంచి మొన్నటి రెండు వేల పద్నాలుగు వరకు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, పేద రెడ్లు కావచ్చు, ఏ కులం ఏ మతం మనకు తెలియకుండా నిత్యం రక్తసిక్తమైంది. ఈ మట్టి రక్తంతో తడిచిపోయింది. ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు, నక్సల్ బరీ పోరాటం కావచ్చు, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కావచ్చు, చనిపోయిన దానిలో మెజారిటీ ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీలు, గరీబోళ్ళు, రెడ్లు, పేద అగ్రకులాలు. ఏ బలిసినోళ్ళు ఏ ఉద్యమంలో చనిపోలే. ఆ చనిపోయిన అమరవీరుల సాక్షిగా మా నాన్న తరం అరవై తొమ్మిదిలో శవాల్ని మోసింది, నా తరం పన్నెండు వందల శవాలను చూసింది. నా బ్యాడ్లకు నేను ఇంకా బతికున్నా, ఎందుకంటే కనీసం చనిపోయి ఉంటే నా తెలంగాణ గొప్పగా ఉండేది అనేది. రోజు నేను చస్తూ బతుకుతున్నా ఇలాంటి తెలంగాణ కోసం కాదు. మా అల్లుడు సంపత్ కేసీఆర్ ఖమ్మం జైల్లో ఏమన్నా అయితే మా అక్క కొడుకు ఏటు ఇప్పుడున్నాడు, వాడి జీవితం రోడ్డు మీద పడ్డది. మా కుటుంబంలోనే నలుగురం నాలుగు తరాలు తెలంగాణకి బలైతే ఈ సబ్బండ వర్గాలు తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ తెలంగాణ మీద జరిగిన పోరాటాలలో బలైందెవరు? పోరాటాలు ఘనం, ఫలితాలు శూన్యం. అది ఏ పోరాటమైనా కావచ్చు. ఎందుకంటే మనం ఆవేశపరులం, అమాయకులం. టంకశాల అశోక్ అశోక్ గారు తెలంగాణ క్యారెక్టర్ గురించి ఒకటి రాసిర్రు. తెలంగాణ ప్రజలు చూడ్డానికి అమాయకంగా ఉంటారు, ఆవేశంగా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి కుళ్ళు కుతంత్రం తెలియదు, బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా అని ఊర్లలో ఉండే. గుర్రం జాషువా అనే కవి మన పక్కనున్న ఆంధ్రాలో బ్రిటిష్ వాళ్ళ చేత సన్మానం పొందిండు, తెలుగు కవి, అవునా కాదా? ఫిర్దౌసి గబ్బిలమని రాసిర్రు. ఇప్పటికీ మన తెలంగాణ పల్లెల్లో బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా అంటారా నాన్నరా? అంటే ఇప్పటికీ మనకి బానిసత్వం బోలే. విశారదన్ మహారాజు గారు చెప్పినట్టు ఇప్పుడు ఇక్కడ రావాల్సింది బానిసల భూకంపమే, అవునా కాదా? నేను వాస్తవానికి స్పీచ్ చేయడానికి రాలే, పెద్దలు చెప్తే వినడానికి వచ్చిన. నువ్వు నేను కలిస్తే మనం, మనం జనం కలిస్తే ప్రభంజనం. విశారదన్ మహారాజు పిలుపు అందుకొని ప్రభంజనంలా కదలడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? కవి బైరాగి ఒక మాట చెప్తాడు, ఓ నేస్తమా నాకు కాస్త నమ్మకం ఇవ్వు, ఆకాశాన్ని అప్పడంలా విరిచేస్తా అంటాడు. ఓ విశారదన్ మహారాజు గారు, మా ఎస్సీ ఎస్టీ బీసీ పేద ప్రజలకి నమ్మకాన్ని ఇవ్వండి, ఆకాశాన్ని అప్పడంలా విరిచే శక్తి మీకు ఉందా లేదా? ఉందా లేదా? అండ ఉంటే కొండని పిండి చేయొచ్చు. ఇవాళ ఇక్కడ ఉన్న స్టేజ్ మీద సాక్షాత్తు ఈశ్వరుడే ఉన్నారు, ఉన్నారా లేదా? జస్టిస్ ఈశ్వరయ్య గారు, గట్టిగా చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా Taduri Seenanna most brilliant and creative group నుంచి ఉన్నారు. శ్రీనివాస్ అంటే వెంకటేశ్వర స్వామే కదా. అదేవిధంగా మన కుమారస్వామి అన్న, కృష్ణుడి కొడుకేనా కుమారస్వామి అన్న, నెమలి వాహనం. మన చిరంజీవులు గారు ఉన్నారు, ఆయనకు మరణమే లేదు. చిరంజీవులు గారు చిరంజీవులు గారు నేను ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఎవరు మీటింగ్ పెట్టినా పోతున్నాం. మేమిద్దరం జిందా తిలిస్మాత్ లాగా పనిచేయాలనుకున్నాం. మమ్మల్ని తిట్టేటోళ్ళు పెట్టినా కూడా జిందా తిలిస్మాత్ పనిచేస్తుందా పనిచేయదా? జాజుల శ్రీనివాస్ గౌడ్ పెట్టినా, మల్లన్న పెట్టినా, ఎల్లన్న పెట్టినా, పుల్లన్న పెట్టినా, ఇస్మాయిల్ పెట్టినా, అక్బర్ పెట్టినా, చిరంజీవి సారు నేను ఒకటే డిసైడ్ చేసుకున్నాం, మన మీద తిట్టని, పెండేయని, రాళ్ళు కొట్టని మనం ఏం పని చేయాలా? జిందా తిలిస్మాత్ పని చేయాల్సిందే సార్. మన ఇద్దరి మీద ఆ పని ఉంది. అశోకుడు ఉన్నాడు ఇక్కడ, అశోకుడు ఉన్నాడా లేదా? రాముడు ఉన్నాడు, రామ్ షెపర్డ్. ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్నారు. ఇక ముఖ్యంగా మా దాసోజు లలిత అక్క ఉంది, ఎక్కడుంది? ఇగో అక్క, నేను ఎప్పుడైనా తప్పు మాట్లాడితే తొడపాసం పెట్టి అక్క ఉంది ఇక్కడే. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సమ్మక్క సారక్కలకి, చాకలి ఐలమ్మలకి, రాణి రుద్రమదేవులకి మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తూ రెండు మూడు విషయాలు చెప్తున్నా. మన స్టేజ్ మీద ఏమని రాసినాం? బీసీ ఎస్సీ ఎస్టీ అని రాసినాం. బి అంటే బ్రేవ్, బి అంటే బ్రైట్, బి అంటే బోల్డ్, బి అంటే ఇవన్నీ ఉన్నాయా లేదా? బి అంటే బిగ్గా కాదా? అట్లనే సి అంటే క్రియేటివిటీ ఉంది, కమిట్మెంట్ ఉంది, క్యారెక్టర్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది. ఎస్లో స్కిల్ ఉందా లేదా? ఇంకో ఎస్లో సోల్జర్స్ ఉన్నారా లేదా? బిలో ఫస్ట్ బిలో బ్రేవ్, సెకండ్ ఎస్సీలో ఎస్లో స్కిల్, థర్డ్ ఎస్లో ఎస్, బ్రేవ్ స్కిల్డ్ సోల్జర్స్, అవునా కాదా? బ్రేవ్ స్కిల్డ్ సోల్జర్స్ టాలెంట్ అని ఎవరైనా అడ్డుకోగలరా? కాబట్టి నేను ఏమంటున్నా అంటే నామిన్క్లేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మీరు ఎవరంటే బ్యాక్వర్డ్ క్లాస్, ఎంత అంటే వెనకబడ్డోళ్ళు, వెనకబడ్డోళ్ళు వెనకబడ్డోళ్ళు అని నేను, మా తాత, మా పిల్లోడు, మా మనవడు అందరు మాకు మేమే వెనకబడ్డోళ్ళు అనుకుంటే ఆటోమేటిక్గానే వెనకబడతాం. మైండ్లో ఏమనుకుంటే అది అవుతుంది. We are not backward classes, we are backbone of this nation, we are brilliant and creative communities. ఈ దేశంలో మా రక్తం నుంచి మా చెమట రక్తాన్ని చెమటగా మార్చి ఈ నూట ముప్పై ఆరు కులాలు గ్రామంలో అన్ని రకాల వృత్తులు అందించినమా లేదా? కుమ్మరోళ్ళు కుండ చేయకపోతే, మంగళోళ్ళు మంగలి పని చేయకపోతే, చాకలోళ్ళు చాకలి పని చేయకపోతే, ఈ నూట ముప్పై ఆరు కుల వృత్తులు చేయకపోతే నాగరికత ఉందా? ఎస్సీ ఎస్టీ బీసీలు లేకపోతే ఊరుందా? బొర్రా పిర్రా పెంచి పెత్తనం చేసేటోళ్ళు లేకపోతే ఏం కాదు. కొంతమంది అరుగుల మీద కూర్చొని బొర్రా పిర్రా పెంచి బ్రేవ్ అంటూ నెయ్యి తిని వాడు పెత్తనం తప్ప ఏం చేయడు. పెత్తనం చేసేటోడి నుంచి సంపద పుట్టిందా? శ్రమ నుంచి సంపద పుట్టిందా? సృజనాత్మకత ఎవరి సొంతం? ఎస్సీ ఎస్టీ బీసీలది. మనం ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడుతున్నామంటే రెడ్లనో వెలమలనో కమ్మలనో అవమానించాల్సిన అవసరం లేదు. త్రిపురనేని రామస్వామి చౌదరి అనేట ఆయన కమ్మోళ్ళు అగ్రకులాలా శూద్రులా?
కమ్మోళ్ళు అగ్రకులాలా శూద్రులా? మరి మనతో పాటు శూద్రులైన కమ్మ, రెడ్డి, వెలమ, కాపు శూద్రులా కాదా? మరి శూద్రులు ఇవాళ పెత్తనం ఎట్లా చేస్తున్నారంటే, వాళ్ళు చదువులో మనందరికన్నా ముందు ఉండి త్రిపురనేని రామస్వామి చౌదరి అనేట ఆయన సూత పురాణం అనే పుస్తకం రాసిండు. బ్రాహ్మణులను ఎదిరించి సంస్కృతం నేర్చుకున్న ఏకైక శూద్ర కమ్యూనిటీ కమ్మ కమ్యూనిటీ. వాళ్ళు ఏం వ్యాపారం చేయాలి, ఎక్కడ పంటలు పండించాలి, ఎంతమంది పిల్లల్ని కనాలి, నాగరికత ఎట్లా ఉండాలని చెప్పి మనకన్నా ముందు వంద సంవత్సరాలు అడ్వాన్స్గా ఉండబట్టే ఇవాళ జస్టిస్ పార్టీ పెట్టిర్రు. మన ఆయన ఆచార్య ఎన్జీ రంగా ఒక పార్టీ పెట్టిర్రు. ఎన్టీఆర్ గారి కన్నా ముందే వాళ్ళు బ్రాహ్మణులను కర్ణాలను ఎదిరించి రాజకీయంలోకి వచ్చిర్రు. అగ్రికల్చర్ సర్ప్లస్ అంతా కమ్మోళ్ళు ఎట్లొచ్చిర్రు? రెడ్లు ఒక వంద రెండు వందల ఏళ్ల క్రితం రెడ్డి అని తోకలేదు. మన సురవరం ప్రతాపరెడ్డి గారు ఇక్కడ నిజాం నవాబు అణచివేస్తుంటే పక్కనున్న నాగాపూర్, షోలపూర్, అహ్మదాబాద్కు పోయి ఆంధ్ర మహాసభలో పేరు పక్కన రెడ్డి అనే తీర్మానం పెట్టుకున్నారు. రెడ్లు, వెలమలు, కమ్మలు, welcome Reddy రాజ్యం. మూడు కులాలు, మూడు కుటాలు, మూడు కుటుంబాలు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళంతా కలిపి ఎంతమంది ఉన్నారు? వెలమలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్, రెడ్లు రెడ్లు ఎంతమంది ఉన్నారు? గట్టిగా చెప్పండి. కమ్మలు కమ్మలు టూ పర్సెంట్, వెలమలు పాయింట్ ఫైవ్ పర్సెంట్, రెడ్లు five percent, seven point five percent. బ్రాహ్మణులు, వైశ్యులు, కర్ణాలు కలిపితే ఇంకో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్. పది శాతం కూడా లేని ఈ అగ్రవర్ణాలు తొంభై శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలని డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎట్లా రాజ్యాధికారంలో ఉంచిర్రంటే, ఇవాళ బీజేపీ పార్టీలో బీసీ సెల్ ఉందా? ఎస్సీ సెల్ ఉందా? ఎస్టీ సెల్ ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ సెల్ ఉందా? ఎస్టీ సెల్ ఉందా? ఎంబీసీ సెల్ ఉందా? టీఆర్ఎస్ పార్టీలో ఎంబీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సెల్లులు ఉన్నాయా? ఈ అన్ని పార్టీలలో తొంభై శాతం ఉన్న S T, S T, S C, S T, B C, ఎంబీసీలని సెల్లులలో వేసి బంధించిర్రు. అంటే మనం జంతువులమా? మనల్ని సెల్లులలో వేసి బంధించడానికి మనం జంతువులమా? మరి రెడ్డి సెల్లుందా? బ్రాహ్మణ సెల్లుందా? వైశ్య సెల్లుందా? వెలమ సెల్లుందా? ఈ అన్ని పార్టీలు మన పార్టీలు కావు, అగ్రవర్ణ మనువాద భూస్వామ్య పార్టీలే. ఈ పార్టీలో ఉన్న ఓ నా సోదరులారా, ఈ బానిసత్వాన్ని విడనాడండి. మన కోసం మనం పార్టీ ఉందా? ఇప్పుడు ఎందుకు మనం అక్కడ పెట్టినాం? ఏమన్నాం? సామాజిక న్యాయం కోసమని. సామాజిక న్యాయం అంటే ఏంటి? నా చిన్నప్పటి నుంచి వింటున్నా సామాజిక న్యాయం అంటే ఏంటి? సమాజంలో ఉన్న ప్రజలందరికీ మన విశారదన్ గారు చెప్తుంటారు, గణతంత్రం అంటే గణము అంటే సమూహము. ఈ సమూహంలో ఉన్న నూట నలభై మూడు కోట్ల మంది జనాభాకి రాజ్యాంగ ప్రకారం ఏ తలకి ఏ పొట్టకి, పొట్టకి తిండుందా, ఒంటికి బట్ట ఉందా, సమానంగా పంపిణీ చేయడమే కదా. రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందుతుందా మన తొంభై శాతం మంది ప్రజలకి? మనకి రాజ్యాధికారం ఎలా వస్తుంది చెప్పండి? రాజ్యాధికారం ఎలా వస్తుంది?
రాజ్యాధికారం ఎట్లొస్తుంది? మన ఓటు మనం వేసుకుంటున్నామా? ఎందుకు వేసుకోవట్లేదు? ఎందుకు వేసుకోవట్లేదు అంటే భావదారిద్రం ఇక్కడ ఉంది. మనకి రెడ్డోడు శత్రువు కాదు, వెలమోడు కాదు, బాపనోడు కాదు, కర్రమోడు కాదు. మానసిక భావదారిద్రం ఉంది. నేను మున్నూరు కాపు పటేల్ అనుకో, నేను డీ క్లాసిఫై కావాలి, డీ క్యాస్టిఫై కావాలి. నేను నా కిందున్న చాకలోళ్ళింటికో, మంగళోళ్ళింటికో, మాదిగోళ్ళింటికో, మాలోళ్ళింటికో పోయి అన్నం తింటున్నానా? నేను నా కొడుకునో నా కూతురునో నా ఎంబీసీలకు ఇచ్చిస్తున్నానా? ఇక్కడ మాత్రం స్పీచ్లు ఇస్తున్నా బీసీ అని చెప్పి. ఎప్పుడైతే నా మెదడులో నా కిందున్న ఎంబీసీలు నేను ఒకటే అనే భావన ఆచరణలో రాదో అప్పటి వరకు డీకాస్టిఫికేషన్ రాదు. డీ క్లాసిఫికేషన్ డీ క్లాసిఫికేషన్ అంటే ఉన్నోడు లేనోడు. నేను తినే తిండి వేరు, నేను ఉండే ఇల్లు వేరు, నేను తిరిగే కారు వేరు. ఇక్కడికి వచ్చి స్పీచ్లు మాత్రం దంచు దంచుతా, ఇంటికి పోగానే మాత్రం ఎవరైనా కింది కులాల వాళ్ళు తెచ్చిస్తే అన్నం తింటామా? అంటే మన మానసిక భావదారిద్ర్యంలో థీరీలో మనం అద్భుతంగా ఉపన్యాసాలు చెప్తున్నాం. తమిళనాడులో ఏ విధంగా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ వచ్చింది? జయలలిత గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఒక బ్రాహ్మణ మహిళ తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఎప్పుడు? తొంభై రెండులో నాన్న. ఆ ఇచ్చింది ఎవరు? పివి నరసింహారావు గారు కూడా బ్రాహ్మణే. మరి మన పక్కనున్న తమిళనాడులో భారత రాజ్యాంగం లేదా? ఏ రాజ్యాంగం ఉంది? మరి తమిళనాడులో భారత రాజ్యాంగం అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇయ్యదు? మిస్టర్ రేవంత్ రెడ్డి, నలభై రెండు శాతం నువ్వు రిజర్వేషన్ అంటున్నావు కదా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ వేదిక నుంచి మీ పెద్దలందరూ అనుమతితో రేవంత్ రెడ్డి గారికి నేను స్పష్టంగా ఒక డిమాండ్ చేస్తున్నా. మా దాసు సురేష్నో, మా జాజుల శ్రీనివాసునో, లేకపోతే మా నరేందర్ గౌడ్నో రైల్లో జంతువులాగా ఎక్కేయడం కాదు. రేవంత్ రెడ్డి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఢిల్లీలో పోయి ధర్నాలో కూర్చో, ఆ నలభై రెండు శాతం చట్టం పెట్టేదాకా హైదరాబాద్ రాబాకు. అవునా కాదా? జయలలిత ఏ విధంగా అయితే తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ పెడితేనే తిరిగి వస్తా అని చెప్పి నెల రోజులు ఢిల్లీలో కూర్చొని పివి నరసింహారావు మెడ మీద కత్తి పెట్టి రిజర్వేషన్ తెచ్చుకుంది. అవునా కాదా? మరి నిజంగా రేవంత్ రెడ్డి గారికి బీసీల ఓట్లు అవసరం లేదా? మరి కేసీఆర్ గారు మీరు ఫామ్ హౌస్ లో కూర్చున్నారు కదా, మరి మీరెందుకు పోరు? ఇవాళ కవితక్క తిరుగుతుంది కదా బీసీ బీసీ అని చెప్పి. కవిత గారు మీరు ఢిల్లీలో పోయి ఆమరణ దీక్ష చేయండి. కేసీఆర్ గారు మీరు ఫామ్ హౌస్ లో నుంచి ఢిల్లీకి పోండి. ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఢిల్లీలో కూర్చోండి. ఇక్కడ ఎట్లాగూ డబ్బులు లేవు, మీరు చేసే పాలన కూడా ఏం లేదు. మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు మాట్లాడేది డబుల్ స్టాండర్డ్ కాకపోతే అన్ని పార్టీల రాజకీయ నాయకుల్ని రేవంత్ రెడ్డి తీసుకొని పోవాలి, ఢిల్లీలో ఉండాలి. అవునా కాదా? అవునా కాదా? ఎందుకు నేను ఇవాళ విశారదన్ మహారాజు గారు పెట్టిన మీటింగ్కి వచ్చినా అంటే, నాకు మందకృష్ణ మాదిగన్న అన్ననే, కృష్ణన్న అన్ననే, నేను అన్ని పార్టీలకి దగ్గరే, అన్ని పార్టీలకి విరోధే, యథార్థవాది, లోక విరోధి. పాయలు పాయలుగా మనం విడిపోతున్నాం. మన గమ్యం గమనం, మన లక్ష్యం ఒకటే. ఏమిటి? రాజ్యాధికారం. రాజ్యాధికారం అనే లక్ష్యం కోసం మన దారులు వేరు కావచ్చు, కానీ మన ఫైట్ కలిసి చేయాలా వద్దా?
మా వల్ల, నా వల్ల కానీ, చిరంజీవి గారి వల్ల కానీ, ఈశ్వరయ్య లాంటి వల్ల సూది దారం తీసుకొని హారం తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దారం ఎక్కడా కనపడదు, దారం బరువును మోస్తుంది, దారం కనపడదు. ఇలా చిరంజీవి గారు గారైనా ఈశ్వరయ్య గారైనా మీ పెద్దలు చేయాల్సిన పాత్ర దారం పాత్ర పోషించాలి. విశారదన్ మహారాజ్ గారు ఒక వజ్రం, కుమారస్వామి ఒక కెంపు, దాసు సురేష్ ఒక రత్నం, మా దాసు లలితక్క ఒక పూలహారంలో ఎన్ని రకాల పూలుంటాయో అన్ని పూలహారం తయారు చేయాలంటే పెద్దలు మీకు పాదాభివందనాలు. మీరు దయచేసి ఈగో ప్రాబ్లమ్స్ పక్కకు పెట్టి, సిద్ధాంత రాద్ధాంతాలు పక్కకు పెట్టి, సెల్ఫ్ రెస్పెక్ట్ పక్కకు పెట్టి ప్రతి ఒక్కరి ఇళ్ళకి వెళ్దాం. మనకి పనికి వచ్చే ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్దాం, అందరం కలిసి వెళ్దాం, కాళ్ళు మొక్కుదాం. ఎందుకంటే ప్రతి మనిషికి ఈగో ఉంటుంది, ఈగోని పక్కకు పెడదాం. ఈగోతోటి పోయేది ఏం లేదు. ఆ మూడు అక్షరాలు తీసేస్తే ప్రపంచం మొత్తం జయించవచ్చు. నేనేమంటున్నా అంటే మనం పుట్టుకతో ఏ కులంలో పుడతామో మనకు తెలియదు. కులం పుట్టుక కులం అనేది మన చాయిస్ కాదు, ఛాన్స్. కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం సామాజిక న్యాయం కోసం అక్కడున్న సమ్మక్క సారక్క, చాకలి ఐలమ్మ, బీపీ మండల్, పండగ సాయన్న గురించి ఎంతమందికి తెలుసు? పండగ సాయన్న పోరాట పత్వం, మన ఆయన మన సర్దార్ సర్వాయి పాపన్న గురించి ఎంతమందికి తెలుసు? సర్దార్ సర్వాయి పాపన్న అతి తక్కువ సైన్యంతో లక్షలాది మొఘలుల సామ్రాజ్యాన్ని జయించి గోల్కొండ కోటను కొట్టిండా లేదా? అదే విధంగా నేనేమంటున్నానంటే మనలో మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ భేదాభిప్రాయాలు ఉండొద్దు. ఈగోలని పక్కకు పెడదాం. ఇక్కడున్న టీం ప్రతి ఒక్క లీడర్ ఇంటికి వెళ్దాం, కాళ్ళు మొక్కుదాం. దయచేసి ఇది మరో తెలంగాణ పోరాటం. జయశంకర్ గారు ఆ రోజు స్పష్టంగా చెప్పిర్రు, తెలంగాణ తెలంగాణ అనేది మొదటి భౌగోళిక పోరాటం మాత్రమే. ఇక్కడున్న కమ్మదొరలు పోయి వెలమదొరలో రెడ్డి దొరలో వస్తారు. అసలైన పోరాటం ఇక్కడున్న భూస్వాములతోటి, ఇక్కడున్న పెత్తందారులతోటి కొట్లాడే ప్రజాస్వామిక సామాజిక తెలంగాణ పోరాటమే నిజమైన పోరాటం. అదే మన విశారదన్ మహారాజు గారు చేయబోతున్న పోరాటం. దీనికి అందరికీ చేతులు చేతులెత్తి మొక్కుతున్న పెద్దలందరికీ దయచేసి ఈ పోరాటంలో మీ జెండాలు, ఎజెండాలు, మీ ఈగోలు పక్కకు పెట్టండి. అందరూ కలిసి రండి, నాయకత్వం మీరే వహించండి. ఇక్కడ ఉన్న ఇంతమంది సైన్యాధ్యక్షులు ఉన్నారు. ఆ బ్లూ బ్లూ జెండా విప్లవానికి, కాకి చొక్కా క్రమశిక్షణకి మారుపేరు. నేను ఎక్కడా చూడలే ఇలాంటి సైన్యాన్ని. మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్, పాదాభివందనాలు. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. కలుద్దాం, కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. జై భీమ్, జై పూలే, జై సావిత్రిబాయి పూలే. అన్న ఇప్పటి నుంచి ఆ మధ్యలో సావిత్రిబాయి పూలే ఫోటో పుట్టాలన్నా. ఇక్కడికి వచ్చిన అమ్మలక్కలకి హృదయపూర్వక అభినందనలు. విశారదన్ మహారాజు గారి హృదయం ఎంత గొప్పదంటే పుష్పక విమానంలో ఎన్ని సీట్లైనా ఉంటాయి, ఎంతమంది అయినా రావచ్చు విశారదన్ మహారాజ్ దగ్గరికి, సీట్లు ఖాళీ లేవనే ప్రాబ్లం లేదు. కాబట్టి పొరపాటుగా ఎవరన్నా ఏమైనా అంటే క్షమించండి. దయచేసి తెలంగాణలో రక్తపాతం వద్దు. అందరి తెలంగాణ కోసం, ఆరోగ్య తెలంగాణ కోసం, అభివృద్ధి తెలంగాణ కోసం, ఆనంద తెలంగాణ కోసం మనమంతా కలిసి నిలిచి గెలుద్దాం. జై భీమ్, జై పూలే.